Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎక్కడ మమ్మీకి నిజం తెలిసిపోతుందో, ఎక్కడ మమ్మీ నిజం తెలిసాక ఏమైపోతుందో అని చెప్పేసి కార్తీక్ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కాంచన అయితే, కార్తీక్ ఏంట్రా ఏమీ మాట్లాడవు, ఈ మధ్య మీ నాన్న ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అంటే ఏంటి మమ్మీ, నువ్వు నాన్నని అనుమానిస్తున్నావా? అదేంట్రా అలా అంటావు, పక్కన ఆడవాళ్ళు కనిపిస్తేనే దూరంగా వెళ్ళిపోతారు ఆయన. ఆయన మీద నాకు అనుమానం ఏంటి? మీ నాన్నని ఎవరో మోసం చేస్తున్నారేమో, ఎవరో కావాలని ఏదైనా ఇరికిస్తారేమోనని భయంగా ఉందిరా. అదేమీ భయపడద్దమ్మా, అయినా అంతగా కావాలంటే నువ్వు కూడా నాన్నని బేబీ అని పిలువు, అంతే, ప్రాబ్లం క్లియర్. ఒరేయ్ నేను ఇప్పుడు అవన్నీ పిలవను కానీ ముందు ఇది నీకు ఏ బేబీ ఇచ్చింది అని చెప్పేసి ఇక కాంచన తన కార్తీక్ చైన్ని చూపిస్తుంది. ఇక వెంటనే కార్తీక్, మమ్మీ ఇది నీకు. అరే కార్తీక్, ఇది ఇంతకీ ఎవరిచ్చారు? జ్యోత్స్న అయితే ఇలాంటి చైన్లు వాడదు, మరి నీకు ఇంకెవరిచ్చారా అని వెనకాలనే, మమ్మీ ఇది ఒక అమ్మాయి ఇచ్చింది. అవును, ఇప్పుడు కాదు, నాకు 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నీకు చెప్పాను కదా, 10 ఏళ్ల వయసులో నన్ను కోనేట్లో మునిగిపోతుంటే ఒక అమ్మాయి కాపాడిందని, తనదే ఇది. ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందో తెలియదు కానీ ఈ అమ్మాయిని ఖచ్చితంగా నేను కలుసుకుంటానని నా మనసు నాకు చెప్తుంది, అందుకే ఇది దాచిపెట్టుకున్నాను. బాగానే ఉంది కార్తీక్, కానీ ఆ అమ్మాయి గురించి నీకు ఎలా తెలుస్తుంది? తెలుస్తుందిలే మమ్మీ, తెలిసే రోజు తప్పకుండా వస్తుందిలే, ఇప్పుడు నాకు పనుంది, నేను వెళ్తున్నాను అని ఆ చైన్ తీసుకుని కార్తీక్ ఇంకా బయలుదేరతాడు. ఇక కాంచన మాత్రం, ఏమైంది కార్తీక్కి? ఆ చైను ఎవరిదై ఉంటుంది? ఆ అమ్మాయి మీద కొంపు తీసి కార్తీక్కి ప్రేమేమీ లేదు కదా, అలాంటిదేమీ ఉండదులే, జ్యోత్స్నతో పెళ్ళికి ఒప్పుకున్నాడు కదా అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కుబేర్ ఫోటోని తుడుస్తూ ఉంటుంది. అప్పుడే చైచారి కుబేర్ ఫోటో కింద పడిపోతుంది. పడిపోవడంతో ఒక్కసారిగా ఫోటో ఫ్రేమ్ మొత్తం విరిగిపోతుంది. అయ్యో ఇదేంటి ఇలా అయింది? శౌర్య, శౌర్య, ఆ చెప్పమ్మా, ఏమైంది? నువ్వు ఇంట్లోనే ఉండు, నేను ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాను. ఏమైందమ్మా? తాతయ్య ఫోటో ఫ్రేమ్ విరిగిపోయింది, వెళ్ళి వేయించుకొని వస్తాను. సరే అమ్మా, నేను ఇక్కడే ఉంటాను, కార్తీక్ వస్తానని చెప్పాడు కదా, నేను కార్తీక్తో ఆడుకుంటాను అని అంటుంది. ఇక దీప, కార్తీక్ బాబుని ఎక్కువ ఇబ్బంది పెట్టమాకు అని చెప్పి ఇక ఫోటో ఫ్రేమ్ వేయించడానికి ఫోటో తీసుకొని బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి దాసు రోడ్డు మీద వెళ్తూ జ్యోత్స్ననే తలుచుకుంటూ ఉంటాడు. అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా తయారైంది? నా కూతురు ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది? నా కూతురులో మానవత్వం కానీ మంచితనం కానీ అస్సలు లేవు. సుమిత్ర దగ్గర పెరుగుతుంది, అయినా ఎందుకు అది ఇలా తయారైంది? దీని అంతటికి కారణం మా అమ్మే అయి ఉంటుంది.
అప్పుడు మా అమ్మ నా కూతుర్ని ఆ ఇంటికి వారసురాలు చేయాలని చెప్పేసి నాకు దూరం చేసింది. ఇప్పుడు దాన్ని ఒక మృగంలా తయారు చేసింది. అలాంటిది ఎప్పటికీ సుమిత్ర కూతురుగా కోట్ల ఆస్తికి వారసురాలుగా ఉండకూడదు. అవును, సుమిత్ర కూతురు ఎక్కడ ఉందో సరే, సుమిత్ర కూతుర్ని నేను వెతుకుతాను. వెతికి పట్టుకొని అప్పుడు మా అమ్మ నిజస్వరూపాన్ని బయటికి కక్కి జ్యోత్స్న పొగర్ని తగ్గిస్తాను. నా కూతుర్ని మామూలు మనిషిని చేస్తాను అని మనసులో అనుకుంటూ దాసు రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగానే శౌర్య, కార్తీక్ హాయ్. ఏ రౌడీ, ఏంటి ఇక్కడ కూర్చున్నావు? మీ అమ్మ లేదా? మీ అమ్మ ఉంటే కోపడుతుంది కదా. లేదు కార్తీక్, మా అమ్మ బయటకు వెళ్ళింది. నువ్వు వస్తావని నేను నీకోసమే ఇక్కడ కూర్చున్నాను. రా కార్తీక్, మనం ఆడుకుందాం అని అనగానే ఇక కార్తీక్ శౌర్యతో కలిసి బాలాట ఆడుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం పైనుంచి అద్దంలో చూస్తూ ఉంటారు. చూసావా, మీ బావకి నీతో కబుర్లు చెప్పడానికి కానీ నిన్ను బయట షికారుకి తీసుకెళ్ళడానికి కానీ టైం దొరకదు. ఆ పిల్లతో ఆడటానికి మాత్రం స్పెషల్గా టైంని ఏర్పాటు చేసుకొని మరీ వస్తాడు. గ్రాని, అసలే చాలా ఇరిటేటింగ్లో ఉన్నాను, ఇంకా నువ్వు నీ మాటలతో ఇరిటేట్ చేయమాకు. నేనేంటి చేసేది? మీ బావని ఎలా బుట్టలో వేసుకోవాలో దాని గురించి ఆలోచించు. ఎప్పుడు చూసినా కోపం, పగ, ఆ దీప, శౌర్య అనుకుంటూ తిరుగుతావు. ఒక్కసారైనా మీ బావని ఎలా నీ వైపు తిప్పుకోవాలో ఆలోచించావా? ముందు దాని గురించి ఏడువు, అప్పుడు నా మీద కోపడదువా అంటూ పారిజాతం కోపంగా వెళ్ళిపోతుంది. గ్రాని ఏంటి నన్నే తిడుతుంది? బావని ఎలా నా గుప్పెట్లో పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు. ఆ దీపకి దూరంగా ఉంచితే చాలు, బావ నా గుప్పెట్లో ఉంటాడు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక శౌర్య ఏమో కార్తీక్తో బాలాట ఆడుతూ ఉంటే కార్తీక్ అప్పుడే బాల్ కింద పడడంతో వంగుతాడు. కార్తీక్ జోబిలో ఉన్న చైన్ కింద పడుతుంది. ఇక శౌర్య వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఆ చైన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. ఏ రౌడీ, ఏంటి అలా చూస్తున్నావు? కార్తీక్, ఈ చైను ఇది నాదే, నీకేంటి అంత డౌట్గా చూస్తున్నావు? ఏమైంది? అది కాదు కార్తీక్, ఈ చైన్ నేను ఎక్కడో చూశాను కార్తీక్. ఏ రౌడీ, ఇక్కడే కింద పడితే చూశావు. లేదు కార్తీక్, ఈ చైను ఒక్క నిమిషం ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని చెప్పి శౌర్య ఇంకా ఇంట్లోకి వెళ్తుంది. ఇక దీప ట్రంకు పెట్టెని ఓపెన్ చేస్తుంది. ఈ రౌడీ ఏం చేస్తుంది, అసలు ఏం చెప్పాలనుకుంటుంది అని కార్తీక్ అనుకుంటూ ఉంటే ఇంతలోకి శౌర్య ఇంకా ట్రంకు పెట్టెని ఓపెన్ చేసి దీప చిన్నప్పటి ఫోటోల్ని తీస్తూ ఉంటుంది. ఇక దీప చిన్నప్పటి ఫోటోలో కార్తీక్ దగ్గర ఉన్న చైను దీప మెడలో ఉంటుంది. ఇక ఆ ఫోటోని చూసి, ఈ చైనే కదా, ఇది అమ్మ మెడలో ఉంది, అచ్చం అలాగే కార్తీక్ దగ్గర కూడా ఉందేంటి, ఇప్పుడే కార్తీక్కి చూపిస్తాను అని శౌర్య ఆ ఫోటో తీసుకొని ఇంకా కార్తీక్ దగ్గరికి వస్తుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడికి వచ్చి, బావా ఏంటి ఎప్పుడు చూసినా శౌర్యతో ఆటలాడుకోవడం, దీపకి హెల్ప్ చేయడం, ఇవి తప్ప ఇక మన మధ్య ఏమీ ఉండవా? ఏ జ్యోత్స్న ఏమైంది నీకు, ఎందుకలా వాగుతున్నావు? అంతే, నేను మాట్లాడితే వాగుతున్నట్టే కనిపిస్తుంది. నన్ను ఎప్పుడైనా బయటకు తీసుకెళ్దామని కానీ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని కానీ ఎప్పుడు అనవా? అది కాదు జ్యోత్స్న అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య కార్తీక్ అని అంటుంది. ఏ శౌర్య, ఇప్పుడు బావతో నాకు పనుంది, నువ్వు కాసేపు లోపలికి వెళ్ళు అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక కార్తీక్, ఆగు జ్యోత్స్న, ఏ రౌడీ ఏంటి చైన్ చూసి ఏదో చెప్తానంటూ లోపలికెళ్ళావు? కార్తీక్, ఇదిగో నీ దగ్గర ఉన్న చైన్ అచ్చం మా అమ్మ మెడలో ఉన్న చైన్ లాగే ఉంది, ఒకసారి చూడు, ఇది మా అమ్మ చిన్నప్పటి ఫోటో అని శౌర్య ఇంకా కార్తీక్కి దీప చిన్నప్పటి ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ ఫోటోని చూసిన కార్తీక్ షాక్ అయిపోతాడు. కృష్ణ అయితే, ఏమైంది బావా, ఏంటా ఫోటో, దీప చిన్నప్పటి ఫోటోని చూసి ఎందుకంత షాక్ అవుతున్నావు అని కార్తీక్ని అంటూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా చిన్నతనంలో నన్ను కోనేట్లో పడినప్పుడు కాపాడింది దీపనా అని చెప్పి చాలా సంతోషపడతాడు. ఇక జ్యోత్స్న, బావా ఇటివ్వ ఫోటో అని చెప్పి ఫోటో చూస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇదేంటి, బావని చిన్నప్పుడు హెల్ప్ చేసింది కాపాడింది దీపన అని చెప్పి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న చూసావా దీప చిన్నప్పటి ఫోటో, అప్పుడు నేను కోనేట్లో పడిపోయినప్పుడు దీప నన్ను కాపాడింది, అంటే దీపే నన్ను అప్పుడు కాపాడిందా అని కార్తీక్ ఆశ్చర్యంగా ఇక దీప కోసం వెళ్ళిపోతూ ఉంటే జ్యోత్స్న బావా ఆగు ఆగు అని పిలుస్తూ, ఇదేంటి అమ్మ హెల్ప్ చేసిందన్న మాత్ర మాటకి బావ దాన్ని నెత్తిన పెట్టి చూసుకుంటున్నాడు. ఇప్పుడు బావని కూడా దీపే బావని చిన్నప్పుడు కాపాడిందని తెలిస్తే ఇక బావ దాన్ని ఎలా చూసుకుంటాడో ఏంటో, నా టైం ఇంత బ్యాడ్గా నడుస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని జ్యోత్స్న చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో దీప కోసం గబగబా ఇక కార్లో దగ్గరికి బయలుదేరుతాడు. ఇంతలోకి దాసు దీపని చూస్తాడు. దీపలా ఉంది అమ్మ దీప అని చెప్పేసి షాప్ దగ్గర ఉన్న దీపని పలకరిస్తాడు. ఇక దీప, బాబాయ్ మీరా, తమ్ముడికి ఎలా ఉంది, తమ్ముడు ఇప్పుడు బాగానే ఉన్నాడా అని అనగానే, అమ్మ దీప నువ్వు మాకేమవుతావో తెలీదు, కానీ ఎంతో ఆప్యాయంగా నన్ను బాబాయ్ అంటూ నా కొడుకుని తమ్ముడు అని పిలుస్తున్నావు. రక్త సంబంధికులే ఇప్పుడు పట్టించుకోవడం మానేశారు, కానీ నువ్వు ప్రేమాభిమానం చూపిస్తున్నావు, నువ్వు చల్లగా ఉండాలమ్మా అని అంటాడు. బాబాయ్ ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు? అవునుగానమ్మా, ఇదేంటి ఇలా వచ్చావు?
నాన్న ఫోటో కింద పడింది, ఫ్రేమ్ విరిగిపోయింది, అందుకే వేయిద్దామని వచ్చాను బాబాయ్. అవునమ్మా, ఇంత మంచి అమ్మాయిని కన్నా మీ నాన్నని ఒక్కసారి నేను చూడొచ్చా? అదేంటి బాబాయ్ అలా అంటారు, ఇదిగోండి మా నాన్న ఫోటో అని చెప్పేసి ఫ్రేమ్ కట్టిన ఫోటోని దాస్కి చూపిస్తుంది. ఒక్కసారిగా దాస్ కుబేర్ ఫోటో చూసి షాక్ అయిపోతాడు. అమ్మ దీపా, నువ్వు చెప్తుంది నిజమేనా? ఈ ఫోటోలో ఉన్న ఈయన మీ నాన్నేనా? అవును మా నాన్నే బాబాయ్, ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు అని దీప అంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక వెంటనే దాసు, అమ్మ దీప, నువ్వు మామూలు దానివి కాదమ్మా, నువ్వు నువ్వు అని అంటూ ఉంటే కార్తీక్, దీపా నువ్విక్కడే ఉన్నావా, నీకోసమే వచ్చాను అని అనగానే ఇంకా దాసు, ఈ విషయం ఈ బాబుతో చెప్తే చాలా మంచిది అని చెప్పి దాసు వెంటనే కార్తీక్ చేయి పట్టుకొని పక్కకి లాక్కెళ్తాడు. నీతో మాట్లాడాలి బాబు, రా రా అని అంటూ ఉంటే, ఏంటండి నేను అసలు దీపతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నేను దీప దగ్గరికి వెళ్ళాలి, నేను ఇన్నాళ్ళ నుంచి దీపనే వెతుకుతున్నాను, కానీ దీపే నా కళ్ళ ముందు ఉంది, నేను ఇప్పుడే తనతో ఒక విషయం చెప్పాలి. ఏంటి బాబు నువ్వు అంటుంది. అవును, నాకు 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నేను కోనేట్లో పడిపోతే దీప నన్ను కాపాడింది. అప్పుడు తన చైన్ నా దగ్గర ఉండిపోయింది. ఈ చైన్ వల్లే దీప ఇన్నాళ్ళకి నాకు తెలిసింది. తనకి నేను thanks చెప్పాలి. అయ్యో బాబు, దీప నిన్ను చిన్నప్పుడు ప్రాణాలతో కాపాడింది. అలాగే దీప ఎవరో కాదు, నీ సొంత మరదలు. అవును, ఏంటండి మీరు మాట్లాడుతుంది? అవును, జ్యోత్స్న మీరు అనుకున్నట్టు మీ మరదలు కాదు, జ్యోత్స్న నా కూతురు, దీప నీ మరదలు. ఏమంటున్నారు మీరు? జ్యోత్స్న మీ కూతురేంటి అంటే మీరు? నేను పారిజాతం కొడుకుని. అవును, మా నాన్న నన్ను ఇంటికి రానివ్వలేదన్న కోపంతో మా అమ్మ సుమిత్రకు పుట్టిన కూతుర్ని చంపేయమని బయట లారీ డ్రైవర్కి ఇచ్చింది. నా కూతుర్ని సుమిత్ర కూతురని చెప్పింది. కానీ ఆ లారీ డ్రైవరు యాక్సిడెంట్ అవ్వడంతో ఆ పాప చెత్తకుండీలో పడేబోతుంటే అప్పుడే కుబేరు ఆ పాపని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా నా కళ్ళతో నేను చూశాను. మా అమ్మ చేసిన మోసాన్ని తట్టుకోలేక, అలాగే నారాయణ గారు నన్ను ఇంటికి రానివ్వకపోవడంతో నేను వైజాగ్లో ఉంటున్నాను. ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చాను. దీప కుబేర్ ఫోటో చూపించాకే దీప సుమిత్ర కూతురని నాకు తెలిసింది. బాబు, నేను చెప్తుంది నిజం. జ్యోత్స్న నీ మరదలు కాదు, దీపే నీ మరదలు అని వెనకాలనే కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక చాలా సంతోషంగా దీప దగ్గరికి వెళ్ళి దీప దీప అంటూ దీపని హగ్ చేసుకుంటాడు. దీప, కార్తీక్ బాబు ఏం చేస్తున్నారు మీరు అని కోపంగా అడుగుతూ ఉంటే ఇక కార్తీక్ దీప దీప అని అంటూ ఇక నిజం చెప్తాడా? ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.